పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. సిఆర్జెడ్ నిబంధనలు ఎలా అతిక్రమిస్తారు? ఆక్రమణలు ముమ్మాటికి తప్పే. అక్రమ నిర్మాణాలు పూర్తిగా తొలగించండి. ఏపీ హైకోర్టు ఆదేశాలతో జీవీఎంసీ ముందుకు. AKSHARA SHILPAM చెప్పిందే నిజమైంది. అది ముమ్మాటికి తప్పే. ఎలా నిబంధనలు అతిక్రమిస్తారు? నియమ నిబంధనలు అతిక్రమించడం మొత్తం అందరిపై చర్యలు తీసుకోండి. సిఆర్జెడ్ పరిధిలోని అక్రమాలన్నింటినీ తొలగించండి. భీమిలి నుంచి రామకృష్ణ బీచ్ కొరకు ఉన్న మొత్తం సిఆర్జెడ్ అక్రమ నిర్మాణాల మీద దృష్టి పెట్టండి. విశాఖపట్నం జీవీఎంసీ ఈ విషయంపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే. ఇది క్లుప్తంగా ఏపీ హైకోర్టు ఆదేశాలు. ఫిబ్రవరి ఐదో తేదీన ఏపీ హైకోర్టు కీలకమైన ఆదేశాన్ని జారీ చేసింది. ఈ ఆదేశాల జారీ వెనుక AKSHARA SHILPAM వరుస కథనాలు ఊతంగా ఉన్నాయి. AKSHARA SHILPAM ముందే ఈ మొత్తం అక్రమ కట్టడాల వ్యవహారాన్ని బయటపెట్టింది. సిఆర్జెడ్ పరిధిలో ఉన్న అక్రమాలన్నిటి మీద వరుస కథనాలు ప్రచురించింది. దీంతో స్పందించిన కొందరు పిటిషనర్లు హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు ఆదేశాలు ఇలా: విశాఖ భీమునిపట్నం బీచ్ వద్ద కోస్టల్ రెగ్యులేషన్ జోన్ సిఆర్జెడ్ రూల్స్కు వ్యతిరేకంగా నిర్మాణాలు చేయడం చట్ట వ్యతిరేకమని హైకోర్టు స్పష్టం చేసింది. అలాంటి నిర్మాణాలు చేసిన వాళ్ళు చట్టపరమైన చర్యలకు అర్హులేనని వ్యాఖ్యానించింది. ఏం చర్యలు తీసుకునేది వివరించాలని తదుపరి విచారణకు వారం రోజుల్లోగా భీమిలి సిఆర్జెడ్ పరిధిలో ఉన్న పిటిషనర్లు హైకోర్టులో దాఖలు చేసిన పీల్లోని కట్టడాలతో పాటు మిగిలిన అన్ని అనధికార కట్టడాలపై విశాఖ జిల్లా collector, G V M C commissioner, Andhra Pradesh C R Z M A అధికారులతో కమిటీ వేసి వారం రోజుల్లో నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. తర్వాత ఆర్కే బీచ్ వరకు సిఆర్జెడ్ పరిధిలో ఉన్న అన్ని అక్రమ నిర్మాణాలు గుర్తించి ఖచ్చితమైన నివేదిక ఇవ్వాలని chief justice Dhiraj Singh Thakur, justice Cheemalapati రవితో కూడిన డివిజన్ బెంచ్ బుధవారం ఆదేశించింది. ఇక వీటి వెనక AKSHARA SHILPAM రాసిన కథనాలు ఉండనే ఉన్నాయి. అసలు ఏం జరిగిందంటే, భీమిలి బీచ్ సిఆర్జెడ్ జోన్లో అక్రమ నిర్మాణాలు జరిగాయి. విశాఖపట్నం భీమిలి బీచ్ సిఆర్జెడ్ పరిధిలో విరాగో రస్ట్ బార్, బీజాగ్ బీచ్ క్లబ్, శాక్టమ్ బీచ్ రిసార్ట్, తీరం రిసార్ట్ అక్రమ నిర్మాణాలు చేపట్టాయి. ఈ నిర్మాణాల వ్యవహారం మరోసారి హైకోర్టులో గ్రామీణ అభివృద్ధి సంఘం ద్వారా దాఖలు చేసిన డబ్ల్యూపీపీఎల్ రెండు వందల ఆరు బై రెండు వేల ఇరవై నాలుగు పిటిషన్పై హైకోర్టులో డివిజన్ బెంచ్ వన్లో వాదనలు జరిగాయి. పిటిషనర్ తరఫున అడ్వకేట్స్ సిఆర్జెడ్ నిబంధనల ఉల్లంఘనలు, అక్రమ కట్టడాలు, అక్రమ వ్యాపారాలు, wild life act nineteen seventy two schedule వన్కు చెందిన అలివ్ రిడ్జ్ తాబేలుకు జరుగుతున్న ముప్పును తమ వాదనలో వినిపించారు. గ్రామీణ అభివృద్ధి సంఘం ద్వారా అనేకసార్లు జీవీఎంసీ కలెక్టర్కు విన్నపాలు అందించిన వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పీల్ను దాఖలు చేశారు. మేమేం చేశామంటే అటు అక్షర శిల్పం కథనాలు రిజల్ట్ వల్లే ఇది జరిగిందని చెప్పడానికి ఎలాంటి సందేహం అక్కర్లేదు. విశాఖపట్నం జిల్లా భీమిలి ప్రాంతంలో సిఆర్జెడ్ ఆక్రమణలు, నిబంధనల ఉల్లంఘన, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వన్యప్రాణి సంరక్షణ చట్టం నైన్టీన్ సెవెంటీ టూ షెడ్యూల్ ఒకటికి చెందిన అలివ్ రిడ్జ్ తాబేళ్లకు వాటిల్లుతున్న ముప్పు గురించి వరుసగా ఆరు కథనాలు పరిశీలనాత్మకంగా రాసింది. సామాజిక బాధ్యతగా రాయడంతో పాటు అధికారులు కూడా ఆ విషయాలను వివరించే ప్రయత్నం చేశారు. చేయాల్సినవి ఇవి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం భూములను సహజంగానే రక్షణ ఉండదు. ప్రభుత్వ సిఆర్జెడ్ ఫారెస్ట్ భూములపై అక్రమాల పరంపర కొనసాగుతుంటుంది. పేదలు గుడిసెలు వేస్తారు, అది వేరే విషయం. ఇక కొందరు బడాబాబులు ఖరీదైన స్థలం సొంతం చేసుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వ భూమి ఎక్కడ కనిపిస్తుందోనని అన్వేషిస్తూ ఆక్రమించడానికి ఉపక్రమిస్తారు. ఎక్కడైనా ప్రైవేటు పట్టా భూముల్ని ఆక్రమిస్తే అది తెలుసుకున్న యజమానులు వారి స్థలాల వద్దకు చేరుకొని ఆక్రమితదారులతో వాగ్వాదం పెట్టుకుని వారి స్థలాల చుట్టూ పునాదులు, కంచెలు నిర్మించుకుంటారు. కొందరు భూ బకాసురులు ప్రభుత్వ భూమి పట్టా భూమి అని కూడా చూడకుండా దర్జాగా కబ్జా చేస్తుంటారు. చివరికి శ్మశాన వాటికలోని సమాధులను సైతం వదలకుండా ఆక్రమించుకుని పాకలు, డేరాలు వేసి ఆక్రమించుకుంటారు. ఆక్రమించుకున్న వారికే ఈ స్థలాలు చెందుతాయని ప్రచారం చేస్తారు. సొంత ఇల్లు, వ్యవసాయ భూములు ఉన్న పెద్దలు సైతం జాగాలు అక్రమ చేస్తారు. శ్మశానాలు, నదీ గర్భాలు, చెరువులు, కాలువలు, సముద్ర తీరాలు, సిఆర్జెడ్ రోడ్లు లాంటి పోరంబోకు భూములు ఎవరికి కేటాయించకూడదు. ఈ తరహా ప్రభుత్వ భూములన్నీ నిషిద్ధ, ప్రొహిబిటేటెడ్ భూముల రిజిస్టర్లో నమోదు చేస్తారు. మరి ఆ కొందరు ఏం చేశారు? విశాఖపట్నం జిల్లా భీమిలి బీచ్ పరిధిలోని తీర ప్రాంత నియంత్రణ జోన్ నిబంధనలు ఉల్లంఘించి అక్రమ కట్టడాలు, వ్యాపార సముదాయాలు, రీసార్ట్లు, రెస్టారెంట్లు, బార్లు, క్లబ్బులు నిర్మాణం చేశారు. దీనిపై హైకోర్టు తీవ్రంగా స్పందించింది. వీటి ప్రాముఖ్యతను దృష్టిలో పెట్టుకుని తీర ప్రాంతాల్లో అక్రమ నిర్మాణాలను అరికట్టాల్సిన బాధ్యత అధికార యంత్రాంగంపై ఉందని పిటిషనర్ కోర్టుకు వివరించారు. గ్రామీణాభివృద్ధి సంఘం, జీవీఎంసీ, జిల్లా కలెక్టర్లకు అనేకసార్లు ఫిర్యాదులు చేసినా తగిన చర్యలు తీసుకోకపోవడంతో హైకోర్టులో పీల్ దాఖలు చేశారు. హైకోర్టు ఈ వ్యవహారంపై విశాఖ జిల్లా collector, G V M C commissioner, town planning అధికారి, సిఆర్జెడ్ జోనల్ అధికారులు సమగ్ర నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. అక్రమ కట్టడాల నియంత్రణ కోసం ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేయాలని స్పష్టం చేసింది. తదుపరి విచారణ సమయంలో ప్రభుత్వ న్యాయవాది కోర్టు ఆదేశాల ప్రకారం కమిటీ వేసి నివేదిక సమర్పించేందుకు సిద్ధంగా ఉన్నామని హైకోర్టుకు తెలియజేశారు. హైకోర్టు వారం రోజులు గడువిచ్చి చేపట్టిన చర్యలపై సమగ్ర నివేదిక సమర్పించాలని ఆదేశించింది. ఈ కేసు తీర్పు భీమిలి బీచ్ అక్రమ నిర్మాణాల నియంత్రణపై కీలక ప్రభావం చూపే అవకాశం ఉంది. ఈ కేసు పర్యావరణ పరిరక్షణ, వన్యప్రాణి సంరక్షణ, తీర ప్రాంత నియంత్రణ చట్టాల అమలు కీలకంగా మారనుంది. భీమిలి బీచ్లో తాబేళ్ల సంరక్షణకు నిబంధనలు పాటించకపోతే భవిష్యత్తులో ఇలాంటి అక్రమ నిర్మాణాలపై మరింత కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సమాజ హితాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వ యంత్రాంగం బాధ్యతగా వ్యవహరించాలని పర్యావరణ కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.